Hi friends, welcome to Swaroopa Dsp channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఏంటి అంటే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్. అందరు కూడా లేస్ బార్డర్లో శారీస్ అడుగుతున్నారు కదా, లేస్ బార్డర్లో శారీస్ అయితే వచ్చాయండి. అది కూడా విస్కో జార్జెట్లో వచ్చాయండి. పట్టు కాదు, విస్కో జార్జెట్. ఎందుకంటే ఇలాంటి ప్యాటర్న్ విస్కో జార్జెట్లో తక్కువ వస్తాయి. మీకు సిక్స్ కలర్స్లో ప్రజెంట్ స్టాక్ ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా కూడా మీకు ఒకవేళ కావాలి అంటే eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery లేదండి. ఈ శారీకి ఒక ప్రత్యేకత ఉంది, అది ఏంటి అనేది కూడా మీకు ఒకసారి చెప్తాను. ఇంకొకటి బెస్ట్ ప్రైస్ అండి. మీరు ఎక్కడ చూసినా కూడా ఈ ప్రైజింగ్కి ఈ శారీ అయితే రాదు. బయట ఎక్కడైనా కూడా ఇలాంటి లేస్ బార్డర్ శారీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయి. కానీ మన దగ్గర వచ్చేసి ఎంత తక్కువ కాస్ట్ అనేది మీకే ఒకసారి శారీ చూపించాక, శారీ గురించి చెప్పాక మీకు కాస్ట్ అనేది చెప్తాను. ఇదిగోండి శారీ లుక్ అయితే మీకు ఇలా వస్తుంది. ఎంత విస్కో జార్జెట్ అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది. దానిపైన వచ్చేసి మనకు గోల్డ్ జెరీ బూటీస్ వచ్చాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా గోల్డ్ జెరీ బూటీస్ వచ్చాయి. బార్డర్ మనకు పట్టు బార్డర్ వస్తుంది. పళ్ళు మనకు ఈ విధంగా ఉంటుంది. మొత్తం కూడా లేస్ ప్యాటర్న్తో వస్తుంది. క్యాట్లాగ్ అయితే చూసారు కదా, సేమ్ ఈ విధంగా వస్తుంది. మనం సేమ్ ఇలాంటి నెక్ సెట్స్ కూడా సేల్ చేసామండి మొన్న ఫిఫ్టీన్ ఫిఫ్టీకి. ఒకసారి చూడండి. అది అలాంటిది దీనికి సెట్ చేసుకుంటే అసలు చాలా బాగుంటాయి. శారీ కలర్ అయితే మంచి కలర్ అండి. అసలు లావెండర్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ వచ్చేసింది బార్డర్ అయితే. బార్డర్ మొత్తం కూడా పట్టు బార్డర్, ఇదంతా కూడా పట్టులో వచ్చేసి మీకు లేస్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుంది అనేది. కొన్ని లేస్ ఏంటి అంటే ఇలా రావడం లేదండి, కొంచెం పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి. అంటే లేస్ క్వాలిటీ అనేది బాగుండడం లేదు. మీకు ఇక్కడ నుంచి మీకు దగ్గర నుంచి కూడా లేస్ క్వాలిటీ చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. ఇలా మనకు స్టిచ్చింగ్ అనేది ఇలా ఉంటుంది, అసలు ఇలా వస్తుంది. మీకు క్లాత్ మెయిన్ ఏంటి అంటే విస్కో జార్జెట్ క్లాత్ అండి. కొంచెం అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియవచ్చు, కొంతమంది తెలుసు తెలియకపోవచ్చు. కానీ దగ్గర నుంచి క్లాత్ చూస్తే మీకు కొంచెం అవగాహన వస్తుంది కాబట్టి మీకు దగ్గర నుంచి క్లాత్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఎంత చాలా బాగుందో చూడండి. దీనిపైన వచ్చేసి ఇదిగోండి జరీ బూటీస్ అనేది వచ్చాయి. ఇంత దగ్గర నుంచి ఇంత జూమ్లో అయితే వీడియో ఎవ్వరు చేయరండి, మనం తప్ప. ఇదిగోండి ఇలా వస్తుంది. మంచి లావెండర్ కలర్, సేమ్ మీకు ఇక్కడ క్యాట్లాగ్లో కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే కలర్ వస్తుంది మీకు. ఇలా ఉంటుంది. టూ సైడ్స్లో కూడా సేమ్ వస్తుందండి బార్డర్ అయితే. ఇదిగోండి రెండు సైడ్లో కూడా మనకు సేమ్ బార్డర్ వస్తుంది. ఓకే సారీ అండి, ఇక్కడ కనిపించట్లేదు, ఒక్క నిమిషం. ఇదిగోండి టూ సైడ్స్లో కూడా సేమ్ బార్డర్ వస్తుంది. మనకు బార్డర్ మొత్తం కూడా ఉంటుందండి. దీనికి ప్యాకింగ్ కూడా ఏంటి అంటే ఇదిగోండి మంచి బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుంది. ఇటువంటి ప్యాకింగ్లో వస్తుంది, కవర్లో కాకుండా ఇలాంటి బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఏంటి అంటే ఇది ఇంకొకటి దీనికి శారీకి స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా, అది ఏంటి అంటే శారీలో బ్లౌజ్ ఉంటుంది, ఈ బ్లౌజ్ వస్తుంది. మీకు ఈ శారీ తీసుకుంటే టూ బ్లౌజెస్ వస్తాయండి, రెండు బ్లౌజులు వస్తాయి. శారీలో బ్లౌజ్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అంటే ఈ బ్లౌజ్ అయినా కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఫస్ట్ నేను శారీలో బ్లౌజ్ అయితే చూపిస్తాను. శారీ మొత్తం కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు కూడా మంచి పట్టులో వచ్చిందండి. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పళ్ళు. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. మంచి పట్టు క్లాత్లో వచ్చింది ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా నేను ఒక్కటి ఓపెన్ చేస్తాను, మిగతా ఓపెన్ చేయను. చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. మంచి అన్ని కూడా కలర్స్ అయితే అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది శారీ. మీకు దీంట్లో వచ్చినటువంటి బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. బార్డర్ కలర్లో వస్తుంది బ్లౌజ్. దీనికి కూడా లేస్ అయితే ఉంటుంది, బార్డర్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీలో మనకు బ్లౌజ్ బార్డర్ కలర్లో బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, బూటీస్ వస్తాయి, బార్డర్ ఉంటుంది, విత్ లేస్తో కూడా వస్తుంది. ఇది మీకు దీనికి రెండు సైడ్ల బార్డర్ ఉంటుందండి. ఇదిగోండి ఈ బ్లౌజ్కి రెండు సైడ్లో కూడా మీకు బార్డర్ అయితే వస్తుంది. ఇదొక బ్లౌజ్ ఉంటుంది. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఎక్స్ట్రా ఎక్స్ట్రా వచ్చిందండి, మగ్గం వర్క్ అలాగే వర్క్తో వచ్చింది ఇది. ఇది ఎక్స్ట్రా బ్లౌజ్. అంటే ఒక్క శారీ తీసుకుంటే మీకు రెండు బ్లౌజులు వస్తాయి. అదైనా కుట్టించుకోవచ్చు, లేదంటే ఇదైనా కుట్టించుకోవచ్చు. మీకు వర్క్ కూడా దీనికి వచ్చినట్టు వర్క్ వర్క్ కూడా ఎంత బాగుందో చూపిస్తాను. దగ్గర దగ్గర మీటర్ వచ్చింది, మీటర్ ఉందండి, మీటర్ ఉంటుందండి క్లాత్ అయితే. మీటర్ క్లాత్ వచ్చింది. ఎప్పుడైనా కూడా ఎయిటీ వస్తుంది కదా, ఇది ఎయిటీ కాకుండా మీటర్ వచ్చింది. ఇదిగోండి పైన మొత్తం కూడా ఇలా బూటీస్ వచ్చాయి. హ్యాండ్స్కి మాత్రం ఎంత హెవీగా వచ్చిందో చూడండి వర్క్ అయితే. ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. మీకు లుక్ అయితే ఇలా వస్తుంది. టెన్ ఇంచెస్ హ్యాండ్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇలా వర్క్ అయితే ఇలా మొత్తం జరీ వర్క్ బార్డర్తో వస్తుందండి మనకి. ఇలా కింద బార్డర్ ఉంది కదా, బార్డర్తోనే వచ్చేసింది. ఇక్కడ మనకు బీడ్స్ కూడా మగ్గం వర్క్లో యూజ్ చేసే బీడ్స్ కూడా యూజ్ చేశారు. మీకు వాష్ చేసినా కూడా ఏమి పోదండి దీంట్లో, అన్ని సేమ్ ఇదే విధంగా ఉంటుంది. మీరు ఏ శారీకైనా కూడా పేరప్ చేసుకోవచ్చు. మంచి కట్ వర్క్తో వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదైతే శారీ బ్లౌజ్ కొస్తకు వచ్చిందండి, అంటే లాస్ట్లో చివర్లో ఉంది ఇది. మీకు డ్యామేజ్ కాదు, ముందే చెప్తున్నాను. ఇదిగోండి ఈ బ్లౌజ్కు చివర్లో ఇలా వస్తే డ్యామేజ్ అన్నారు. మధ్యలో ఏదైనా హోల్స్ వస్తే అది కూడా శారీకి వస్తే, బ్లౌజ్కి వస్తే ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్కి వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి ఇలా ఉంటుంది. బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో ఉందండి. మీరు ఎక్కడైనా ట్రై చేయండి. మన దగ్గర వచ్చేసి Only twelve ninety nine rupees free shipping. మీరు ఎక్కడైనా చూడండి, రెండు బ్లౌజులు రావు. మనకి ఈ శారీకి ఏంటి అంటే రెండు బ్లౌజులు వచ్చాయి. రెండు బ్లౌజులు అండి, రెండు బ్లౌజులు. ఈ శారీకి ఉన్న ప్రత్యేకత అదే. మనకి ఇది ఒక బ్లౌజ్ వస్తుంది, సపరేట్గా ఈ వర్క్ బ్లౌజ్ వస్తుంది. రెండు బ్లౌజులు వస్తాయి. శారీ లుక్ అయితే ఇలా విస్కో జార్జెట్ శారీ అండి. Blouse blouse sorry blouse look అలా ఉంటుంది, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. Only twelve ninety nine rupees free shipping. ఒక్కొక్క కలర్ వచ్చేసి త్రీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ లేవు స్టాకు. వెండర్ దగ్గర కూడా లేవాట అండి. ఒక త్రీ పీసెస్ ఉంటేనే వేపించుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. సెకండ్ కలర్ చూపిస్తాను. ప్రతి దానికి కూడా రెండు బ్లౌజులు వస్తాయండి. ఇదిగోండి, ఇది సెకండ్ కలర్. మనకు శారీలో ఈ కలర్తో ఉంటుంది బ్లౌజ్, మీకు ఎక్స్ట్రా ఈ బ్లౌజ్ వస్తుంది. ఒకవేళ ఈ కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only twelve ninety nine rupees free shipping. Next వచ్చేసి ఇదిగోండి పీచ్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి ఈ కలర్ కూడా. ప్రతిదీ కూడా ఏ కలర్కి ఆ కలరే బాగుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తుంది. ఇదిగోండి సేమ్ ఈ కలర్లో వస్తుంది. మీకు కింద పెడితే కొంచెం లైట్గా కనిపిస్తుంది, కానీ కాదండి, కొంచెం డార్క్ కలరే ఉంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇది. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్ అండి. అసలు అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి రామా గ్రీన్కి పింక్ కాంబినేషన్, పళ్ళు వస్తుంది. దీంట్లో బ్లౌజ్ ఈ కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ మంచి ట్రెడిషనల్ కలర్, ఎల్లో కలర్. అసలు ఎంత బాగుందో చూడండి. ఎల్లో కలర్కి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఎన్ని చెప్ ఎన్ని చూపించాను? One two three four five. Last colour అండి, సిక్స్త్ వన్ కలర్. ఇదిగోండి ఈ కలర్. నేను ఇందాక ఒక శారీ చూపించాను కదా, ఇది ఆపోజిట్ వచ్చింది. ఇప్పుడు ఈ కలర్లో మనకి ఇది ఏంటి అంటే ఈ కలర్లో శారీ ఉంది, బార్డర్ ఈ కలర్ వచ్చింది కదా. ఇది ఏంటి అంటే శారీ ఈ కలర్ వచ్చేసి బార్డర్ మాత్రం ఈ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ మాత్రం ఇది, శారీ కలర్ అయితే ఇది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మార్క్ చేసి పెట్టేసేయండి. మీకు ఈ కలెక్షన్ ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ ఉంది అన్నాక పేమెంట్ అయితే వెంటనే వేసేసేయండి. ఎందుకంటే ఒక్కొక్క కలర్ వచ్చేసి మూడు మూడు పీసులు మాత్రమే ఉన్నాయి. Only twelve ninety nine rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.